హరే శ్రీనివాస. అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో 10వ అధ్యాయంలోకి ప్రయాణం సాగుతుందండి. విభూతి యోగము. ఈ విభూతి యోగంలో భగవానులు ఏం చెప్తున్నారో కొంచెం సారాంశం ముందుగా తెలుసుకుందాము. భగవంతుని యొక్క వైభవోపేతమైన మరియు దేదీప్యమానమైన మహిమలను గుర్తు చేసుకుంటూ ఆయనపై ధ్యానం చేయడానికి సహాయముగా అర్జునుడికి ఈ అధ్యాయం శ్రీకృష్ణుడిచే చెప్పబడింది. 9వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు భక్తి శాస్త్రాన్ని తెలియపరిచారు మరియు తన యొక్క కొన్ని వైభవాలను వివరించారు. ఇక్కడ ఇక అర్జునుడి భక్తిని మరింత ఇనుమడింపజేయడానికి తన అనంతమైన మహిమలను మరింత వివరిస్తున్నారు శ్రీకృష్ణ భగవానులు. ఈ శ్లోకాలు చదవటానికి కమనీయంగా మరియు వినటానికి మనోరంజకంగా ఉంటాయి. ఈ జగత్తులో ఉన్న ప్రతిదానికి తనే మూలమని తెలియచేస్తున్నారు శ్రీకృష్ణుడు. మానవులలో ఉన్న విభిన్న లక్షణములు ఆయన నుండే ఉద్భవించాయి. సప్తర్షులు నలుగురు మహాత్ములు మరియు 14 మనువులు ఆయన మనస్సు నుండి జనించారు మరియు వారి నుండే ఈ ప్రపంచంలోని అందరు మనుషులు అవతరించారు. సమస్తము ఆయన నుండే ఉద్భవించాయి అన్న విషయం తెలుసుకున్న వారు ఆయన పట్ల భక్తితో దృఢ విశ్వాసంతో నిమగ్నం అవుతారు. ఇటువంటి భక్తులు ఆయన మహిమల గురించి చర్చిస్తూ ఇతరులకు ఆయన గురించి తెలియజేస్తూ ఎంతో తృప్తిని అనుభవిస్తారు. వారి మనసులు ఆయనతో ఏకమైపోవటం వలన వారి హృదయంలోనే నివసించే భగవంతుడు వారికి దివ్య జ్ఞానం అనుగ్రహిస్తారు. దానిచే ఆయనను వారు సునాయాసంగా పొందుతారు అని అర్జునుడు ఇది విన్న పిదప శ్రీకృష్ణుని యొక్క సర్వోన్నత స్థాయిని గురించి తాను సంపూర్ణంగా విశ్వసిస్తున్నానని ప్రకటించారు. మరియు శ్రీకృష్ణుడే సర్వోత్కృష్ట పరమేశ్వరుడని చాటి చెప్పాడు. వినడానికి అమృతంలా ఉండే ఆయన యొక్క కీర్తి విశేషాలను మరింత చెప్పమని భగవంతుడిని ప్రార్థిస్తాడు. సమస్త పదార్థాలకు కృష్ణుడే ఆది మధ్య అంతము కావున ఉన్నదంతా ఆయన యొక్క శక్తి స్వరూపమని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. సౌందర్యము, యశస్సు, శక్తి, జ్ఞానము మరియు ఐశ్వర్యములు అనంతమైన పరిణామంలో కలిగి భాండాగారము. శ్రీకృష్ణుడు ఎప్పుడైనా మనం మహాద్భుతమైన వైభవం ఎక్కడైనా గమనిస్తే, ఏదైనా మనలను ఆశ్చర్యచకితులను చేస్తే, మనల్ని పారవశ్యంలో ముంచి మనకు పరమానందం కలగచేస్తే అది శ్రీకృష్ణుడి వైభవోపేతమైన ఐశ్వర్యములలో ఒక చిన్న తళుకే అని తెలుసుకోవాలి. సమస్త ప్రాణులు మరియు వస్తువులు తమ తమ శక్తి సామర్థ్యాలను ఆయన యొక్క మూల శక్తి భాండాగారము నుండే పొందుతాయి. తదుపరి ఈ అధ్యాయంలో తన ఐశ్వర్యమును చక్కగా వివరించే వస్తువులు, వ్యక్తిత్వాలు మరియు కార్యకలాపములను వివరిస్తున్న శ్రీకృష్ణ భగవానులు. చివరికి తన యొక్క ఐశ్వర్యము, వైభవము యొక్క పరిమాణము కేవలం ఇప్పుడు చెప్పిన దాని యొక్క మొత్తంగా మాత్రం అనుకోవద్దు అని ఆయన అంటున్నారు. ఎందుకంటే అసంఖ్యాకమైన విశ్వములను తన అస్తిత్వంలోని అతి చిన్న భాగంతో నిలబెట్టి సంరక్షిస్తుంటాడు శ్రీకృష్ణుడు. అందుకే ఆ సమస్త ఐశ్వర్యమునకు మూలమైన భగవంతుడిని మన ఆరాధన విషయంగా చేసుకోవాలి. ఇదే అండి విభూతి యోగం యొక్క మొత్తం సారాంశం. మరి రేపటి నుంచి శ్లోకములు తాత్పర్యము నేర్చుకుందాము. ప్రతినిత్యము ఒక శ్లోకము ఒక తాత్పర్యము నేర్చుకుందామండి. శ్రవణ భక్తి ద్వారా భగవంతుడికి దగ్గర అవుదాము, ముక్తిని పొందుదాము, శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందుదాము. జై శ్రీకృష్ణ.